తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కావచ్చు, కూలని దాన్ని కూలిపోయింది కూలిపోయిందని బండ మీద బండ వేసి తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఆగంపాలు చేసి ఈరోజు రాక్షస ఆనందాన్ని పొందుతున్న Congress party, B J P party, Telugu Desam party. ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే, నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వంలో double engine double engine power తోటి కట్టిన ప్రతి ప్రాజెక్టు, ఫ్లైఓవర్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, చిన్న చిన్న ఫ్లైఓవర్లు కావచ్చు, మొత్తం కూలిపోతూ ఉంది, మొత్తం కూలిపోతుంది. ఆ విషయాన్ని చూసుకునే ప్రయత్నం చేస్తే ఇగో ఇది గుజరాత్లో జరిగిన ప్రమాదం. ఇది ఫ్లైఓవర్ కూలిపోవడం మీరు విన్నారా? ఇది నరేంద్ర మోడీ గారు ఇవి కట్టింది కొన్ని సంవత్సరాల క్రితం కూడా కాదు, just six months back, previously six months back దీన్ని కట్టారు. అది చూడండి ఏ విధంగా కూలిపోయి కొన్ని వాహనాలు కూడా కింద పడ్డాయి. ఒక భారతదేశానికి ప్రధాని అయిన మోడీ గారు దీన్ని నిర్మించినప్పటికీ అది ఈ విధంగా కూలిపోయింది. అదే కేసీఆర్ గారు కేసీఆర్ గారు మూడు బరాజులు కట్టిల్లు, మూడు బరాజులు కట్టిల్లు. దానికి ఒక్క క్రాక్ వచ్చుడు తప్ప ఏం కాల ఇప్పుడు దాకా. మళ్ళీ ఆషామాషిగా ఇలాంటి చిన్న చిన్న వాగు మీద కట్టల, గోదావరి కృష్ణా జలాల పైన కట్టుడు కట్టిండు. కడితే ఎంత గొప్ప వరద వచ్చినా బరాజుల మీద నుంచి పోతా తప్ప ఆ బరాజుకు ఏం కాదు. అంత పటిష్టంగా అంత బలంగా కేసీఆర్ గారు కాళేశ్వరాన్ని, అన్నారాన్ని, సుందీలను బ్రహ్మాండంగా నిర్మించాడు, బ్రహ్మాండంగా కట్టాడు. కూలందాన్ని కూలిపోయింది కూలిపోయింది అనుకుంటూ కొందరు వాగిన సన్నాసులు ఈరోజు దీనికి ఏం చెప్తారు? దీని గురించి ఎవడు మాట్లాడు? బీజేపీ వాడు మాట్లాడు, congres వాడు మాట్లాడు, ఎంఐఎం పార్టీ వాడు మాట్లాడు, సిపిఎం పార్టీ వాడు మాట్లాడు, ఎవడు మాట్లాడు. కానీ కాళేశ్వరం మీద ప్రతి ఓడు మొరుగుడే, ప్రతి ఓడు మొరుగుడే. అది కూలిపోయింది, అది పనికిరాదు, అది దేనికి కూడా ఉపయోగపడదు అనుకుంటూ నానా రకాలుగా సొల్లు కబుర్లు మాట్లాడిన మనుషులు మనం చూసాం. కాళేశ్వరం కూలిందంటూ ఎవరికి నష్టం చేసిర్రు? రాష్ట్ర ప్రజలకు నష్టం చేసి ఏపీ ప్రజలకు న్యాయం చేసిర్రు. ఏపీ చంద్రబాబు నాయుడు గారికి దాసోహం చేసిర్రు తెలంగాణ నీళ్ళని. బ్రహ్మాండంగా ఉన్న కాళేశ్వరాన్ని భూకంపం వచ్చింది మొన్న భూకంపం, ఆ భూకంపంలో కూడా కాళేశ్వరం పదిలంగానే ఉంది. జస్టు లారీలు నడుచుడుతోటే కుప్ప కూలింది గుజరాత్లో నిర్మించిన ఓ ఫ్లైఓవర్. ఇది బీజేపీ వాళ్ళ తీరు. మళ్ళీ వీళ్ళు చక్కగా మాట్లాడతారు దానిపైన. కాళేశ్వరం పిల్లర్ కట్టే దమ్ము లేదు వీళ్ళందరికీ. వీళ్ళ బతుకంత కష్టపడ్డా కూడా చెప్తున్నా కదా, కాళేశ్వరంలో ఒక సలాకు కూడా వీళ్ళు చక్కగా దాన్ని నిలబెట్టలేరు, చక్కగా కూడా నిలబెట్టలేరు.
అంత ఘోరం, సిగ్గు శరం లేకుండా కాళేశ్వరం మీద కేసీఆర్ గురించి, హరీష్ రావు గురించి మాట్లాడతారు వీళ్ళు. మళ్ళీ వాళ్ళు కట్టిన దానికి మీరందరూ కలిసి ఆయన కాళ్ళు మొక్కి రావాలి. ఆయన కాళ్ళు మొక్కి కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన చల్లుకొని రావాలి. ఈవెందో నరేంద్ర మోడీ అయినా, రేవంత్ రెడ్డి అయినా, చంద్రబాబు నాయుడు అయినా.